ధాన్యం దిగుమతులు కొనసాగించాలని నేషనల్ హైవే 365 పై ధర్నా నిర్వహించిన అన్నదాతలు రైతుల ధర్నాకు సంపూర్ణ మద్దతు తెలిపి రోడ్డుపై బైఠాయించిన బీఆర్ఎస్ నాయకులు. కార్యక్రమంలో మాజీ సర్పంచ్ గూగులోతు సుమన్, సొసైటీ డైరెక్టర్ ఆబోతు అశోక్, తేజావత్ బాలునాయక్, రైతులు బోదాసు యాకయ్య, గొడుగు నాగరాజు, తేజావత్ ఏరియా నాయక్ ఆబోతు కుమారస్వామి, దున్నపోతుల ఎల్లస్వామి, బోదాసు వెంకన్న, బానోత్ భీమా నాయక్ పెద్ద ఎత్తున రైతులు పాల్గొన్నారు.
మిల్లర్స్ ఎవరు దిగుమతి కూడా చేసుకోవట్లేదు. ఆ దిగుమతి చేసుకున్నంతే వారు రైతులు స్పందించి వారు రోడ్డు మీద రాస్తారోకా చేస్తే ఇప్పటికిప్పుడు డిపార్ట్మెంట్స్ వచ్చినాయి. కొన్ని డిపార్ట్మెంట్లు అవుతున్న ఫోన్లు కూడా లిఫ్ట్ చేయట్లేదు. వాళ్ళు దించుకుంటారో దించుకోరో అర్థం కాదు. అదే మిల్లర్ని అడిగితే మాత్రం మాకు లేదు, మాకు టార్గెట్ అయిపోయింది, మేము దించుకోము, మీరు ఇంకో మిల్లుకు పోండి అన్నారు. ఆ మిల్లుకు పోతే ఆ మిల్లు నుంచి ఇంకో మిల్లుకు పోమన్నారు. వీళ్ళు ట్రాన్స్పోర్టే 4 రోజులు సరిపోతుంది. వాళ్ళు అసలే అరకొర పంట బండి, వాళ్ళ సగం సగం తడిసి మొలకలెత్తి వాళ్ళు రైతులు వేరు చేసి మ్యాచర్ వచ్చిన రైసును ధాన్యాన్ని తీసుకొస్తే దాన్ని 44, 45 కేజీలు కనీసం కింటాకి 7 నుంచి 10 కేజీలు కడి చేసుకుని ధాన్యాన్ని తీసుకున్నారు. అవసరం రైతులు బెదిరించి రాసుకునే పరిస్థితి వస్తుంది. మీరు లెటర్ రాస్తేనే మేము కొనుగోలు చేస్తామన్నారు. ఇంతవరకు 15 రోజుల క్రితం అమ్మిన రైతుకు కూడా ఇంతవరకు పైసలు పడలేదు. 2 రోజులకే 3 రోజులకే వేస్తామని చెప్పారు, పైసలు వేయలేదు. ఇక బోనస్కి అయితే దిక్కే లేదు. సన్నధాన్యం అయితే వాళ్ళ బోనస్ కంటే ఎక్కువ కడి చేసుకునే పరిస్థితి వస్తుంది. 10 కేజీలు కడి చేసుకుంటే అదే 230 రూపాయలు రైతుకు లాస్ అవుతానే ఉండే ఒక కింటాకి. వాళ్ళ బోనస్ ఎప్పుడు ఇస్తారో తెలియదు. వాళ్ళు అసలు ఇచ్చిన పైసలే ఆ 2300 వాళ్ళు వేసే పరిస్థితి లేదు. వాళ్ళ 1010 రకం అనేది నాకు తెలిసినంత వరకు 40 సంవత్సరాల నుంచి 1010 రకం ఉంది. దాన్ని ఎప్పుడు కూడా సూపర్ ఫైన్ కింద వేసి 2320 కట్టేయాల్సింది 1010ని 2300కే కట్టించి వాళ్ళ తక్కువ సీట్లు ఇస్తున్నారు. వాళ్ళ ధాన్యం దిగుమతి చేసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
అంటే రైతులను ఏ మేరకు దోచుకుంటున్నారు? ఈ ప్రభుత్వానికి ఈ చిత్తశుద్ధి ఉందా? అసలు ప్రభుత్వము నడిపిస్తున్నారా నడిపిస్తలేరా? మరి కలెక్టర్ గారు, మరి జిల్లా యంత్రాంగం అంతా ఎక్కడ పోయింది? రైతుల పట్ల చూసుకోవాల్సిన అవసరము లేదా అనేది మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇక కూడా పట్టించుకోకపోతే రేపు రేపు తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని మేము హెచ్చరిక చేస్తా ఉన్నాం.
కెపాసిటీ ఉంది 200 ప్యాకెట్. మరి అమ్మాలి బీటీ రోడ్డు, అది బీటీ రోడ్డు, బీటీ రోడ్డు. అందుకే ఒకవేళ అక్కడ కనుక దిగుమతి కాలేదనుకో ఆ ట్రాక్టర్లు అన్నీ అసలు ఇక్కడ తీసుకొచ్చే బాధ్యత తీసుకుంటాను. ఇక్కడే కొద్దిమంది.
ఒక ట్రాక్టర్ కాంటా కొట్టుకొని పోదాం, పాస్ అవుతుందా కాదా అనేది మనం ఆడ నిలబడి చూడొచ్చు.
ఇప్పుడు ఆల్రెడీ నర్సపేట కూడా నర్సపేట శురు అవుతుంది.
చలో ఒక బండి తీద్దాం పా.
వాళ్ళు
ట్రాక్టర్లు పోతాయి, వాళ్ళు వైర్ల మీద తప్పిస్తారు కదా. ఒక బండి పాస్ అయితే అన్ని కొట్టుకొని పోవచ్చు.
టార్గెట్ వారి
గోడ నిండింది. మేము బయట వేద్దామని 10 రోజుల క్రితం పోయినాం అన్న. సార్ చెప్పినాడు
అదే ఖమ్మం మళ్ళీ ఇక్కడ రైతుల
ఎవరు పర్మిషన్ ఇస్తలేరు.
3 గంటలకు రమ్మని వచ్చారు.
అడుగు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ నుంచి సార్ మాకు
3 గంటలకు రమ్మని,
వాడు ఖమ్మం ఉంది
మేము ఏం చేస్తాం?
3 గంటలకు రమ్మని వచ్చారు.
పొద్దున 6:30కు వచ్చాను సార్ నేను. 10 గంటల డ్యూటీకి రావాలి నేను. ఎవ్రీడే 6:30 7 గంటలకు వస్తాను నేను.
చెప్పలేరు. కానీ ఇప్పుడు తెలుస్తుంది.
చేద్దాం ఒక్క నిమిషం, ఆయన లోపల కూర్చున్నాడు, మాట్లాడదాం.
ఆల్రెడీ అన్ని కూడా
మీరు రైతులంటే ఇబ్బంది పెట్టాము.
కాదు కాదు కాదు, మధు నీడ కూర్చున్న మా చేతులు ఎండలో.
అన్ని మిల్లులు తీసినాం. తీసిన తర్వాత అసలు.